JB news viewers అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ వార్త తెలిసినమడే ఉద్యోగులందరికీ హార్ట్ అటాక్ వచ్చినంత పని అయిపోతుంది. ఎందుకు ఏంటి చూడండి, ప్రభుత్వ ఉద్యోగులకు భారీ షాక్, అంగన్వాడీ ఉద్యోగులకు శుభవార్తే. రిటైర్మెంటు వయసును మార్పు చేశారు ప్రభుత్వం. రిటైర్మెంట్ అయ్యే వయసును 5 సంవత్సరాలకు పెంచుతూ నిన్న 31 మే 31 నాడు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. చూడండి, ఎంతోమంది పదవీ విరమణ చేస్తే నాకు ఎంతో అంతో కాస్తో కూస్తో డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో నేను ఇల్లు ప్లాటో లేకపోతే ఇంకొక వ్యాపారమో ఏదో చేయాలనే ఉద్దేశాలు కొంతమందికి ఉంటాయి. ఇంకా పదవీ విరమణ చేస్తే కొంత ప్రశాంతంగా ఇంటి దగ్గర ఉండొచ్చు అనే కొంత ఆలోచన ఉండి ఉంటుంది కొంతమందికి. కానీ ఇది ఏది కాకుండా ప్రభుత్వం ఈ రకంగా పదవీ విరమణ వయసును పెంచడం కొంతమందికి హార్ట్ అటాక్ వచ్చే అంత పని అయిపోయింది. ఇక సాక్షి ఎడ్యుకేషన్ ప్రభుత్వం ఉద్యోగులకు నిరాశ, అంగన్వాడీ ఉద్యోగులకు ఊరుట. ప్రభుత్వ ఉద్యోగులకు నిరాశ కలిగించింది, అంగన్వాడీ ఉద్యోగులకు మాత్రం ఊరుట కొద్దిగా కల్పిస్తూ ఉంది. రిటైర్మెంట్ వయసు పెంపుదలతో ప్రభుత్వం ఉద్యోగులకు కలవరం చెందుతూ ఉన్నారు. రిటైర్మెంట్ వయసు పెంచడంతో ప్రభుత్వ ఉద్యోగులు కలవర చెందుతూ ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం నుంచి ప్రభుత్వం ఉద్యోగ నిరాశ కలిగించే వార్త, రిటైర్మెంట్ ప్రయోజనాల విషయంలో సమస్యల పరిష్కారం అవడం లేదన్న విమర్శలు నడుమ ప్రభుత్వం అనూహ్యంగా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. నిజంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి రిటైర్మెంట్కి సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించి వాళ్ళకు రిటైర్మెంటు చేయవలసినటువంటి సందర్భం ఉంది. అయితే వీళ్ళను రిటైర్మెంట్ చేసినప్పుడు వీళ్ళకి సంబంధించినటువంటి టీఏలు, డిఏలు, అదేవిధంగా వీళ్ళకి ఇవ్వవలసినటువంటి బెనిఫిట్స్ అన్నీ ఇచ్చి వీళ్ళను పదవి విరమణ చేయించాలి. వీళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఇవల్ల ఎందుకు తతంగం అని చెప్పి ఈయన 5 సంవత్సరాలు ఏకంగా 5 సంవత్సరాలు పొడిగించడానికే ప్లాన్ చేసిండు. ఇక ఉద్యోగాల పదవి విరమణ వయసు పెంపు దిశగా ప్రభుత్వం ప్రయోగాత్మకంగా అడుగు వేసింది. ఇందులో భాగంగా మాతా శిశు సంక్షేమ సేవల్లో కీలక పాత్ర పోషిస్తున్న అంగన్వాడీ ఉద్యోగుల పదవి విరమణ వయసును 60 నుంచి 65 ఏళ్లకు పెంచుతూ మే 31న ఉత్తర్వులు జారీ చేసింది.
ఈ నిర్ణయం శనివారం అమల్లోకి వచ్చింది. నిన్న శనివారం, ఇలా మంగళవారం, మన శనివారం నాడే అమలుకి వచ్చింది. అంగన్వాడీ ఉద్యోగులకు ఊరాటే కానీ అది అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు ఒక పక్క శుభవార్తగా భావించబడిన మరోవైపు ఉద్యోగ సంఘాల్లో కలవరానికి దారి తీసింది. గతంలో వేతనాల్లో పెంపు లేకుండా అధిక భారం మోపుతూ పని చేయిస్తున్నామన్న వాదనలు ఉన్న వేళ రిటైర్మెంట్ వయసును పెంపు నిర్ణయం మరింత ఆందోళన రేకెత్తించింది. వాళ్ళ వయసు మీద పడి ఉంటుంది. 60 అంటే పాపం ఇంకా దగ్గరికి పడి ఉంటారు వాళ్ళు. ఇప్పుడు 65కు పెంచారు. తర్వాత కొద్దిగా దూర ప్రాంతాలు ప్రయాణం చేసి ఉద్యోగాలు చేసేది ఉంటుంది. వాళ్ళ ఊరు ఎన్నో ఉంటుంది, వాళ్ళ ఇల్లు ఎన్నో ఉంటుంది, వాళ్ళ ఉద్యోగం ఎన్నో ఉంటుంది. వయసు మీద పడ్డ తర్వాత ఏమవుతుందంటే నిరుత్సాహపడుతుంటారు పాపం పోనీకే రానికే. ఇక లేదు ఉద్యోగం దగ్గరనే ఇల్లు తీసుకొని ఉండాలంటే పిల్లల దగ్గర ఉంటారు, వాళ్ళ దగ్గర ఉంటారు. ఉద్యోగ సంఘాలు దీనిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తుండగా ప్రభుత్వం ఈ చర్య ఇతర విభాగాలపై ఎలా వర్తింపజేస్తుందన్న అంశం ఉత్కంఠ రేపిస్తుంది, ఉత్కంఠగా గురి చేస్తూ ఉంది. వయోపరిమితి పెంచిన వెంటనే లడ్డు ప్రకటన, అంగన్వాడీ సిబ్బందికి పెంపు, అంగన్వాడీ సిబ్బందికి పెంపు గుడ్ న్యూస్. పదవీ విరమణ వయసులో పెంపుతో ఉద్యోగ వర్గాలు ఆశ్చర్యపరిచిన తెలంగాణ ప్రభుత్వం మరోసారి ఊహించని ప్రకటన చేసింది. అంగన్వాడీ ఉద్యోగుల రిటైర్మెంట్ ఆర్థిక ప్రయోజనాల పెంపు చేస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు పదవీ విరమణ పొందిన అంగన్వాడీ టీచర్లకు 1,00,000 పింఛన్ బెనిఫిట్స్ పొందుతుండగా తాజాగా దాన్ని 2 లక్షలకు పెంచింది. అలాగే హెల్పర్ల బెనిఫిట్స్ 50,000 నుంచి 1,00,000 రూపాయలకు పెంచుతున్నట్టు ప్రభుత్వం వెల్లడించింది. వీళ్ళకు ఎప్పటి నుంచో జీతాలు పెంచాలి అని చెప్పి గత ప్రభుత్వం కూడా వీళ్ళకు జీతాలు పెంచుతున్నామని చెప్పారు. కానీ పెంచిన జీతాలు ఇప్పటివరకు అమల్లోకి రాలేదు. వాళ్ళు అదే మన వరకు ధర్నాలు చేశారు. 1,00,000కు పెంచుతున్నట్టు ప్రభుత్వం వెల్లడించింది. అయితే ఈ ప్రయోజనాలు 60 ఏళ్ళ పూర్తయ్యాక వాలంటరీ రిటైర్మెంటు VRS తీసుకునే వారికి వర్తిస్తుందని స్పష్టంగా పేర్కొన్నారు. పాత వాగ్దానాల్లో కొత్త చర్యలు. వాగ్దానాలు పాతవైనప్పటికీ కొత్తగా చర్యలు తీసుకుంటున్నారు వీళ్ళు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో అంగన్వాడీ ఉద్యోగులకు ప్రత్యేక గుర్తింపు, జీతాల పెంపు వంటి ఎన్నో సంక్షేమ నిర్ణయాలు తీసుకున్న సంగతి తెలిసిందే. అంగన్వాడీ కార్యకర్తలకు టీచర్లుగా గుర్తింపు ఇచ్చి వారి వేతనాలను గణనీయంగా పెంచిన ప్రభుత్వం ఎన్నికల సమయంలో జీతాల్లో మరింత పెంపును వాగ్దానం చేసింది. అయితే ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం హామీలను నెరవేర్చకుండా పదవీ విరమణ వయసును పెంచడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలతో సిబ్బంది ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో వయోపరిమితి పెంపు తాత్కాలికంగా ప్రభుత్వానికి ఊరట కలిగించినప్పటికీ ఉద్యోగుల భవిష్యత్తుపై స్పష్టత అవసరం అనే విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక చూడండి, నిజంగా కూడా ఆలోచిస్తే వాళ్ళ ఉద్యోగాలు పాపం వాళ్ళు ఇక పదవి విరమణ చేస్తాం, మాది ఇక వచ్చింది సమయం ఆసన్నమైంది అని చెప్పి ఇక ప్రశాంతంగా ఇంటి దగ్గర ఉండొచ్చు అనుకునే సమయంలో మళ్ళా 5 సంవత్సరాలు వయసును పెంచి వాళ్ళకు నెత్తిన బండ పెట్టినట్టు అయింది. ప్రభుత్వానికి కొంత ఊరట ఇవ్వచ్చు, ఎందుకంటే వీళ్ళకు బెనిఫిట్స్ ఇచ్చి వీళ్ళ ప్లేస్లో మళ్ళీ కొత్తలో రిటైర్మెంట్ చేసి ఇవన్నీ తతంగాలు లేకుండా వీళ్ళు చేతులు దులుపుకోనికి ప్లాన్ చేసిరని చెప్పి మాత్రమే తెలుస్తూ ఉంది. కానీ ఉద్యోగులు మాత్రం అలసిపోయి ఉంటారు పాప, ఉద్యోగాలు చేసి వాళ్ళకి రెస్ట్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆలోచించలేదు. ఒకసారి మళ్ళా పునర్ ఆలోచన చేసుకోవాల్సిందిగా మనం ప్రభుత్వాలను కోరుకుందాం. ఓకేనా? జై భీమ్, జై జై భీమ్.